Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, చాలా కాలంగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. లక్షలాది మంది అభ్యర్థులు దీనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఎన్నోసార్లు మరి పెండింగ్ పడుతూ వస్తుంది. ఈ మెగా డిఎస్సి ఇంచుమించు 16,000 కంటే ఎక్కువ పోస్టులకి ఈ నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం ప్రకటించింది. దానికి సంబంధించిన జీవో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇక నోటిఫికేషన్ రావడమే తరువాయిగా ఉంది. ఈలోపు టెట్ కూడా ఇవ్వడం జరిగింది. టెట్ కూడా కంప్లీట్ చేశారు, రిజల్ట్ కూడా ఇచ్చేశారు. ఇకపోతే మరి కొత్తగా టెట్తో పాటు ఈ డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ మార్చిలోనే ఈ మెగా డిఎస్సికి నోటిఫికేషన్ రాబోతుందని, అంటే వచ్చే నెలలోనే డిఎస్సికి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పేసి ఏపీ పాఠశాల విద్యాశాఖ తెలియజేసింది. 16,343 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గతంలోనే జీవో జారీ చేశామని, జూన్ నాటికి బడుల్లో కొత్త టీచర్లు ఉంటారని వివరించింది. కార్యదర్శుల సమావేశంలో విద్యాశాఖపై ఆ శాఖ కార్యదర్శి కోన శశిధర్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. జీవో 117కు త్వరలో ప్రత్యామ్నాయం తీసుకొస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మొత్తం మీద 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మరి ఇచ్చిన జీవో ప్రకారంగానే మరి ఈ మార్చి నెలలో కొత్త నోటిఫికేషన్ జీవో మరి డిఎస్సి నోటిఫికేషన్ 16,343 పోస్టులకు ఇవ్వనున్నారు. ఇక వీళ్ళందరికీ కూడా మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్ మే నెలలో ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి జూన్ నాటికి వీళ్ళకి పోస్టింగ్స్, అంటే స్కూల్స్ తెరిచే నాటికి వీళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలని భావిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. పాఠశాల విద్యాశాఖ స్వయంగా ఈ విషయాలు తెలియజేసినట్లు మనకు అర్థమవుతోంది. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank.